ఓటరు నమోదు ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించాలని హుజూరాబాద్ ఆర్డీఓ రమేష్ సూచించారు. జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రమేష్ బాబుతో కలిసి ఆర్డీఓ రమేష్ బీఎల్ఓలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు సమయం దగ్గర పడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని వస్తున్న ఇంటింటి ఓటర్ సర్వేలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి పకడ్బందీగా ఓటర్ సర్వే నిర్వహించాలని బీఎల్ఓలకు సూచించారు. ఇంటింటి సర్వేలో అలసత్వం ప్రదర్శిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
మనం ఈ ఎలక్షన్కి సంబంధించింది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు, ఏడ తక్కువ సర్వే జరుగుతున్నది, ఎక్కడ కరెక్ట్గా జరుగుతున్నది, తప్పు అంటే మన లాస్ట్ ఉద్దేశం ఏంటిదని అంటే ఏది చేసినా ఎలక్షన్ అనేది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది కాబట్టి మనం చేసేది కరెక్ట్గా ఉండాలి, దానికి ఫైలు ఉండాలి, ప్రాపర్గా రూల్ ప్రకారం చేయాలి. వాటిని మనం సర్వే చేయడం కాకుండా ఆన్లైన్లో కూడా అప్డేట్ చేయాలి. అది చేసినప్పుడే మనము రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఓటర్ లిస్టులో తప్పు జరగడం అనేది జరగకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో మనం చేసే ఈ ప్రాసెస్లో మనకు ఒక ఓటర్ లిస్టులో ఓటర్స్ ఉన్నప్పుడు మనకు కొందరికి ఆవరేజ్గా ఆరు వందల నుంచి ఏడు వందలు ఉండొచ్చు, కొందరికి వెయ్యి ఉన్న వాళ్ళు ఉన్నారు, పన్నెండు వందలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఐదు వందలు ఉన్న వాళ్ళు, లాస్ట్ ఏదైనా చిన్న విలేజ్లు దూరంగా ఉంటే కూడా త్రీ ఫోర్ హండ్రెడ్ ఉన్న ఓటర్స్ కూడా ఉంటారు మనకు.